Three national highway connectivity one fifty facing road లో మనకి saddupally ఎక్స్ రోడ్ లో ప్రీమియం విల్లా plots అనేటివన్నీ సేల్ కి వచ్చాయి. ఎగ్జాక్ట్ LOCATION వచ్చి saddupally ఎక్స్ రోడ్. అయితే మనకి Badrachalam highway ఫిఫ్టీ మీటర్స్ అంటే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి. సో స్టార్టింగ్ ప్లాట్ సైజ్ వచ్చి one fifty square yards to four hundred square yards and starting price అయితే మనకి ఫార్టీ లాక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో గైస్, స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. చాలా ప్రీమియం అంటే అంటే developed, clear title, underground drainage, so మనకి చిల్డ్రన్స్ పార్క్ ఏరియా, ఇలా చాలా మనకి డెవలప్మెంట్ ఈ మనకి venture అనేది ఉంది. సో చూస్తున్నారు కదా, మనకి అంటే highway కే ఉంది కాబట్టి దీనికి highway సిటీ అని కూడా పేరు పెట్టారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకోసారి చెప్తున్న, ప్రైస్ డీటెయిల్స్ వస్తే స్టార్టింగ్ వచ్చి మనకి ఫార్టీ లాక్స్. సో స్క్రీన్ మీద ఉన్న నంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. Thank you.